ఎక్కడ రాదు, ఇంకా ముందు తిరిగి అసలు చేసేస్తాను.
ఈ రోజులలో కసలు ఎవరు తింటలేదు, లిమిట్గానే తింటున్నారు.
కుమారి అంటే ఇంట్లో మొదలైన సందడి.
లిమిట్గా ఒక ఇంత బిర్యానీ, ఇంత రెండు చికెన్ ముక్కలు అంతే చాలు, ఒక బూరి అంతే.
పంచదార వేసి కలిపేస్తున్నావా?
పాలకులు పాలకులు వేసుకోవాలి, కొబ్బరికాయ కొబ్బరి వేసి వేసుకోవాలి.
మా కుమారి అంటే వంటిల్లు.
కుమారి ఆంటీ వంటిల్లు, కుమారి ఆంటీ వంట బూరెలు వండుతున్నాము.
కుమారి అంటే అమ్మగారు బూరెలు వండుతున్నారు.
కుమారి అంటే మా అమ్మగారండి, వాళ్ళ అమ్మగారు మా అమ్మమ్మ గారండి.
ఏదంటే
ఇడ్లీ పాత్రలో కొద్దిగా వాటర్ వేసుకొని మనం ఇడ్లీ ఎలా పెట్టుకుంటామో అలా పెట్టేసుకోవడమే. ఆ చివరికి ఇవాళ కుమారి అంటే ఇంట్లో వంట కుక్కు దివ్య తల్లి, బూరెలు వేస్తుంది దివ్య తల్లి.
అంటే కదా ఎదురు ముసలిదాన్నే
త్వరగా వెయ్యండి, పొగ నావైపోతుంది, కళ్ళు మండిపోతున్నాయి.
దగ్గర తీరా.
ఓ can ready కుమారి ఆంటీకి.
అమ్మా శనగపప్పు గారెలు వండుదామని
ఏడొచ్చేస్తుంది.
చూడమ్మా, ఇంకా పచ్చిమిర్చి, అల్లం, ఉల్లిపాయలు
ఇటు నుంచి లైట్ నాన్న వేసా ఉంది. ఇప్పుడు వేసాను.
వేసి కలుపుకుంటే చాలా బాగుంటుందని.
అన్ని ఉల్లిపాయలే
గారి బాగుంటుందమ్మా, ఉల్లిగారెలా ఉంటాయి, అందుకని చూస్తాను.
తపాలు సరిపోద్ది. పిండేమో నిండాగా ఉంది. పిండే
రుబ్బు
రుబ్బు.
మా సోపు గిన్నె అయిపోయిందా? ఇంకా ఉన్నదా?
ఫేస్ నా
ఉప్పు, పచ్చిమిర్చి, జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర,
అల్లం
అల్లం,
ఉప్పు సరిపోతాయి చూడు. సరిపోయి
మసాలా గారెలు అనమాట.
అమ్మా ఉల్లిపాయలు సరిపోతాయి.
చాలు.
చిన్న మైకి కట్టిన తెత్తు బాగుంది. చూస్తాను అందరినీ ఇక్కడ ఏమో బడి ఎక్కడ చెప్తాడు ఎప్పుడప్ప
దాని అంత వెయ్యి, లేకపోతే
కాదు సరిపోద్దా? అది
అయిపోయినాయా?
అయిపోయి
నువ్వు ఇటు పక్క కడుతున్నావు. మోర్ పిల్ల
వెళ్ళి క్యాష్ తీసినారు.
అది తిన తిన కుమారి అంటే పెట్టింది కదా chicken, chicken fry, chicken curry.
కుమారి అంటే చికెన్ కర్రీ.
కుమారంటే
రెండు లెవర్లో థౌజండ్ అయింది.
దీనికి ఏంటేసి.